ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే జూమ్ కార్యక్రమాన్ని, యూట్యూబ్ కార్యక్రమాన్ని వీక్షిస్తూ దీవించబడుతున్న మీ అందరికీ ప్రేమపూర్వకంగా మరొకసారి వందనాలు. అందరు బాగున్నారా? మీ అందరి కొరకు మేము ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మరి సమయంలో ఒక వాక్య భాగాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల ఆశీర్వాదము యెహోవా అతనికి దయచేసెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీకు వందనాలు. నీ అపారమైన ప్రేమను, ఉచితమైన కృపను బట్టి నేను స్తుతిస్తున్నా. చదువుకున్న మాటలను బట్టి నాతోనూ మాతోనూ అందరితో మీరు మాట్లాడండి. వినగలిగే చెవులను, గ్రహింపగల ఆత్మను మాకిమ్మని, వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని, అడ్డుల ఆటంకాలు మీరు తొలగించమని, మీ నామానికి మీరే మహిమ తెచ్చుకున్నామని యేసు నామమున ఈ మనవులను అడిగి పొందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. మరి ఈ సమయంలో చదువుకున్న మాటలు కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. చాలా దినాల తర్వాత మరలా మీ మధ్యకి రావడానికి దేవుడు సహాయం చేశాడు. మనము ముందు ఎపిసోడ్లో నేర్చుకుంటున్నటువంటి అంశము, యోబుని రెండంతలుగా దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు, యోబు రెండంతలుగా ఏ విధముగా ఆశీర్వదించబడ్డాడు, లేక యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి గల కారణాలు ఏంటి అనే విషయాల్ని గడిచిన ఎపిసోడ్లో 4 విషయాలు మనం నేర్చుకోవడం జరిగింది. అయితే మరికొన్ని విషయాల్ని మనం త్వర త్వరగా నేర్చుకుందాం. మరి యోబుని దేవుడు రెండంతలుగా ఆశీర్వదించడానికి గల కారణము 5వ కారణాన్ని మనము చూద్దాం. యోబు గ్రంథాన్ని మనము పరిశీలన చేస్తే మొదటి అధ్యాయంలో 5వ వచనాన్ని చదువుతా ఉన్నాను. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారుల పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. చూసారు, ఇక్కడ చూసినట్లయితే యోబులో ఉంటున్నటువంటి గొప్ప లక్షణము, యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి 5వ కారణం ఏంటంటే ఆయన అరుణోదయమును లేచి ప్రార్థన చేసేటటువంటి వాడు. అంతేకాకుండా తన పిల్లల విషయంలో దహన బలిని అర్పించినటువంటి వాడు. అరుణోదయము అని అంటే ఏంటి తెలుసా? సూర్యుడు ఉదయించక మునుపు, సుమారు 1:30 లేక 2 మధ్య కాలంలో అరుణోదయము అని చెప్పవచ్చు. ఈ అరుణోదయమున యోబు గారు లేచి చక్కగా తన పిల్లల నిమిత్తము ఒకవేళ అపవిత్రతలో పడిపోయారేమో, పాపము చేశారేమో, దేవుని దృష్టికి అన్యాయముగా నడుచుకున్నారేమని తన పిల్లల విషయంలో దహన బలులు అర్పించుచు ప్రార్థన చేసేటటువంటి స్వభావం కలిగిన వాడు, అంత గొప్ప మనసు కలిగినటువంటి వాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితాల్లో అరుణోదయమును లేచినటువంటి అనుభవం ఉన్నదా? యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి గల కారణం ఏంటంటే ఆయన అరుణోదయమును లేచినటువంటి గొప్ప వ్యక్తి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అరుణోదయమును లేచి ప్రార్థన చేసేటటువంటి వాడు, తన పిల్లల కొరకు దహన బలులు అర్పించేటటువంటి వాడు. ఈరోజు నీవు నేను దహన బలులు అర్పించట్లేదు, కానీ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉంటున్నామా? ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు, దేవుని పాదాల చెంత నీ నా జీవితాల కొరకు, నీ నా కుటుంబము కొరకు, నీ నా బిడ్డల కొరకు, మన బంధువుల కొరకు, మన రక్త సంబంధుల కొరకు, నశించిపోతున్నటువంటి అనేకమైన ఆత్మల కొరకు, అనేక మంది ఇష్టానుసారంగా పాడైపోతున్నటువంటి సమాజము కొరకు ప్రార్థన చేసే అనుభవంలో నువ్వు ఉన్నావా? అదేనా నా యోబు తన పిల్లల నిమిత్తం ప్రార్థన చేయడమే కాకుండా తన పిల్లలు ఎక్కడైనా దేవునికి అవమానకరముగా, దేవునికి దూషణకరంగా ఉన్నారేమని తన పిల్లల కొరకు ఆయన దహన బలులు కూడా అర్పించినటువంటి అనుభవం కలిగినటువంటి వాడు. అందుకే యోబు జీవితంలో దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని మరలా ఇవ్వడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలపు అనుభవం నీలో ఉన్నదా? అరుణోదయపు అనుభవం. పోను తెల్లవారక మునిపే మనము లేచి అనుభవం లేకపోయినా తెల్లవారిన తర్వాత అయినా నువ్వు దేవుని పాదాల చెంత మోకరించగలుగుతా ఉన్నావా? చాలా జాగ్రత్త. దేవుని పాదాల చెంత మోకరించి అనుభవం ఉంటే గొప్ప కార్యాలు మనం చూడగలమనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో మనం చదివితే కీర్తనల గ్రంథము 119వ కీర్తన 147వ వచనాన్ని చదివితే కీర్తనకారుడు అంటాడు, తెల్లవారక మునుపే మొర్రపెట్టి తిని అనే మాట కనబడుతుంది. ఎక్కడట? తెల్లవారక మునుపే మొర్ర పెడతా ఉన్నాడు. అంటే తెల్లవారక మునుపే. ఈరోజు చాలామంది క్రైస్తవులముగా దేవుని బిడ్డలముగా పిలువబడుతున్నామే తప్ప ప్రార్థన అనుభవం లేనటువంటి వారమైపోతూ ఉన్నాం. ప్రార్థనలో కొనసాగలేకపోతున్నాం, ప్రార్థనలో మోకరించలేకపోతున్నాం. తెల్లవారక మునుపే లేచే అనుభవం మనలో లేదు కదండి. ఎవరమైనా సరే తెల్లవారం లేచి దేవుని పాదాల చెంత మోకరించి దేవుని ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో మనం అడగాలి, ధ్యానించాలి, లేకపోతే ఆయన పాదాలను పట్టుకోవాలనే ఆలోచన, ఆసక్తి నీలో నాలో లేకపోతా ఉన్నది. అందుకే మనము దీవించబడలేకపోతున్నామని నేను అనుకుంటూ ఉన్నాను. అందుకే మనం ఆశీర్వదించబడలేకపోతున్నాం. అందుకే మనము మన జీవితాన్ని ముందుకు కొనసాగించలేకపోతున్నాం, అభివృద్ధి చెందలేకపోతున్నామేమో. జాగ్రత్త. యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రధానమైనటువంటి ఐదవ కారణం ఏంటో తెలుసా? తెల్లవారక మునుపే ఆయన లేచినటువంటి అనుభవం కలిగిన వాడు. నీవు నేను తెల్లవారక మునుపే లేచి ఆయన ఎప్పుడట అరుణోదయం అంటే 1:30 2 ప్రాయములో ఆయన లేచి దేవుని సన్నిధిలో బలర్పిస్తూ ప్రార్థన చేసి అనుభవం కలిగినటువంటి వాడు. నీవు నేను అట్లాంటి అనుభవం లేకపోయినా తెల్లవారక మునుపు మనము లేచి ప్రార్థన చేసే అనుభవంలోకి మనం వెళ్ళాలి. నీవే దహన బలులు ఇవ్వాలని, లేకపోతే దేవుని సన్నిధిలో ఏదో మొక్కుబడులు చేయాలని చెప్పట్లేదు, కానీ దేవుని పాదాల చెంత మోకరించి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ అంటాడు మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం చదివితే యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ఆ మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేయుచుండును అనే మాటలు అక్కడ చూస్తాం. చూసావా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చి నీకు నాకు మాదిరిని కనపరిచారు. ఇదిగో ఈ విధంగా ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండా, శోధనలో పడిపోకుండా, నీకు శ్రమ రాకుండా, బాధ రాకుండా, దుఃఖం రాకుండా ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళండి అని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎన్నో పర్యాయాలు తన శిష్యులకే కాదు మనందరికీ కూడా సూచనగా చూపించినప్పటికి కూడా మనము పట్టించుకోలేకపోతున్నాం. దేవుని సన్నిధిని అనుభవించలేకపోతున్నాం. దేవుని సన్నిధిలో మోకరించాలని ఆలోచన మన దగ్గరికి రావట్లేదు. అందుకే నీవు నేను మన జీవితంలో కార్యాలు జరగాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనుభవం మనకుంటేనే ప్రార్థన వలనే ఏదైనా సాధ్యమనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తెల్లవారక మునుపు లేచే అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. ఇక్కడ కీర్తనకాడు మరొక మాట మీకు చూపెడతాను. కీర్తనకాడు అంటాడు 5వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అనే మాటను చూస్తాం. అక్కడ యెహోవా కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు, కంఠస్వరం వినిపించాలని. తెల్లవారక మునుపే ఆయన పాదాల చెంతుంటున్నాడు. తెల్లవారక మునుపే నా కంఠస్వరం నీకు వినబడాలి ప్రభువా అని ఎంతో పట్టుదలతో కీర్తనకాడు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు కదండి. తెల్లవారక మునుపే దేవుని కొరకు కనిపెట్టే అనుభవంలో నీవు ఉన్నావా? ఈ లోకంలో ప్రతి విషయము కొరకు మనం కనిపెడతాం కదండి. ఏదైనా ఒక వ్యక్తి వస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే తెల్లవారక మునిపే వెళ్ళిపోయి అక్కడ కాసి ఉంటాం. పలానా టైంకి వస్తానంటే ముందుగానే ఒక అరగంట ముందు వెళ్తాం. ఒక బ్యాంక్కి వెళ్ళాలంటే ఒక అరగంట ముందే వెళ్ళిపోతాం. లేకపోతే ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే ఒక గంట ముందే వెళ్ళిపోతాం. కానీ దేవుని పాదాల చెంత మోకరించాలంటే నీకు నాకు సమయము లేదు. తెల్లవారుజామున లేకలేకపోతున్నాము, తెల్లవారుకు మునుపు లేకలేకపోతున్నాము, తెల్లవారిన తర్వాత లేచి మోకరించలేకపోతున్నాము. ఇవన్నీ కూడా నీవు నేను ఏమి చేసుకుంటున్నామంటే మనకు మనముగానే సమయాన్ని వృధాగా పోగొట్టుకుంటున్నాం. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో యోబు రెండంతలుగా ఆశీర్వదించగల కారణం ఏంటంటే, రెండంతలుగా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే ఆయన తెల్లవారక మునుపే అరుణోదయమున లేచే అనుభవం కలిగిన వాడు, ప్రార్థించే అనుభవం కలిగినటువంటి వాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ఇక్కడికి మాట రోమీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, 10వ అధ్యాయం 13వ వచనం, చాలా ఇంపార్టెంట్ మాట ఇది. ప్రభువు నామమున ప్రార్థన చేయవాడు ఎవడో వాడే రక్షించబడును. చూసావా? ప్రభువు నామమున ప్రార్థన చేసేవాడే రక్షించబడతాడు. ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన అనుభవంలో నీవు ఉన్నావా? ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తున్నావా లేదనేది ఆలోచన చేసుకో. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తేనే నీవు నేను మనమందరం కూడా రక్షించబడతాము, దీవించబడతాము, ఆశీర్వదించబడతామనే మాట మీతో చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మంచిది. మరి సమయంలో యోబు రెండంతలుగా ఆశీర్వదించబడడానికి గల కారణము, ఐదవ కారణం ఏంటంటే అరుణోదయమున లేచి ప్రార్థన చేసే అనుభవం కలిగిన వాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆరో విషయాన్ని చూద్దాం. అదే యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో 21వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఈయనలో ఉంటున్నటువంటి ఆరవ గొప్ప లక్షణం ఏంటంటే శ్రమలో కూడా స్తుతించే అనుభవం కలిగిన వాడు కదండి. శ్రమలో కూడా స్తుతించే అనుభవము నీకు నాకున్నదా? యోబుకి చాలా శ్రమలు వచ్చాయి. తన కుటుంబాన్నే పోగొట్టుకున్నాడు, తన పిల్లల్ని పోగొట్టుకున్నాడు, తన ఆస్తిపాస్తులను పోగొట్టుకున్నాడు, తన పనివారిని పోగొట్టుకున్నాడు, తన యొక్క తనకున్నదంతా పోగొట్టుకున్నాడు. చివరికి తన శరీరంలో కుష్టు వచ్చేసింది. శరీరంలో వచ్చిన కుష్టుతో బాధపడుతూ ఎంతో శ్రమను అనుభవిస్తున్న పరిస్థితుల్లో కూడా యోబు చేస్తున్న పని ఏంటి తెలుసా? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని వెళ్ళిపోయాడు, ఆయనకే స్తుతి అని అంటూ ఉన్నాడు. మనం చెప్పగలమా? ఈరోజు ఏదైనా మనకి ఇవ్వకపోతే గొప్ప కోపం అయిపోతాం. ప్రభువా మాకు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళకి ఇస్తున్నావు, వీళ్ళకి ఇస్తున్నావు, వాళ్ళు తీసుకుంటున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు, ఎవరు అందరికి ఇచ్చేస్తున్నావు, నాకే ఎందుకు ఇవ్వట్లేదని నీవు నేను దేవునితో ఏంటంటే కయ్యాలు ఆడుతూ ఉంటాం, దెబ్బలాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఒకవేళ నీకు ఉన్నది తీసేశాడంటే ఇంకా భయంకరమైనటువంటి వాదాపవాదన. ఇవ్వకపోతేనే వాదన, ఇంకా ఇచ్చింది తీసుకుంటే ఇంకా నీవు నేను ఎంత వాదన పడతాం కదండి. అబ్రాహాము అయితే, అబ్రాహాము లేక లేక నీకు పుట్టిన కుమారుని నాకు బలి ఇవ్వనంటే చిత్తం ప్రభువా అని అన్నాడు. అదే పొజిషన్లో మనముంటే ఏంటి, లేక లేక ఇన్ని సంవత్సరాలకు ఇచ్చావు, మళ్ళా తిరిగి అడుగుతావా, కనీసం నువ్వు దేవుడివేనా అనే మాటలాడేస్తూ ఉంటాం. నీకు కొంచెమైనా బుద్ధి ఉందా, కొంచెమైనా జ్ఞానం ఉందా అనే మాటలు విసిరేస్తూ ఉంటాం. నేను ఇవ్వనంటే ఇవ్వను అని అంటాం. కానీ అక్కడ అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించాడు, విశ్వసించాడు. దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు మళ్ళీ తీసుకుంటాడా, ఆయన తీసుకోడనే ఆలోచన, అనే నమ్మకం ఆయనలో విశ్వాసం ఎక్కువగా దృఢంగా ఉన్నది బట్టి చిత్తం ప్రభు నేను ఇస్తానని తీసుకెళ్ళాడు. కానీ అక్కడ గొప్ప కార్యాన్ని చూడగలిగాం కదండి. ఇక్కడ యోబు జీవితంలో అంతే. యోబుకి ఇచ్చినటువంటివన్నీ, తన ఆస్తి పాస్తులు అన్నీ పోగొట్టుకున్నప్పటికి కూడా యోబు అట్లాంటి శ్రమలో పడిపోయి, బాధలో పడిపోయి నిట్టూర్పులు విడుస్తున్నప్పటికీ కూడా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, దేవుని నామమే స్తుతి పొందునుగాక, స్తుతి కలుగునుగాక అంటున్నాడు. దేవునికి స్తోత్ర. ఈరోజు శ్రమలో కూడా, బాధలో కూడా, దుఃఖములో కూడా, ఇబ్బందులో కూడా దేవుణ్ణి మనము స్తుతించే వారముగా ఉండాలి. కొంచెం కష్టం వచ్చేసరికి దేవుని సన్నిధినే ఒగ్గేస్తావు కదండి. చిన్న జ్వరం వచ్చేసరికి ఈరోజు ప్రార్థనకి నేను వెళ్ళనని ఏం చేస్తావో, ఇంట్లో ఉండిపోతావు. కొంచెం కష్టం వచ్చేసరికి ఇంట్లో ఉండిపోతావు, దేవుని సన్నిధి కనబడదు. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా వేరే వేరే పనులకు వెళ్ళిపోతావు కదండి. ఎందుకంటే అక్కడ ఒక 100 రూపాయలు వస్తుంది కదా, వేరే డ్యూటీలకి వెళ్ళిపోతావు, లేకపోతే వేరే ఫంక్షన్లకు వెళ్ళిపోతావు, వేరే వేరే కార్యక్రమాలకు వెళ్ళిపోతావు. రోగమున్నా, బాధ ఉన్నా, సమస్య ఉన్నా దేవుని సన్నిధికి మాత్రం రావు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా నీవు నేను దేవుని సన్నిధిలో కనిపించాలా, దేవుని స్తుతించాలా. ఎందుకంటే దేవుని పిల్లలం మనము, దేవుని బిడ్డలము. ఆయన ఇచ్చిన ఆయుష్ని పోసుకుంటూ మనం ముందు కొనసాగుతున్నాము కనుక తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే మన శ్రమలో, బాధలో, ఇబ్బందులో, ఇరుకుల్లో దేవుని స్తుతించే అనుభవంలోనికి వెళ్ళాలి. యోబు రెండంతలుగా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటి తెలుసా? ఆరో కారణము, ఆయన శ్రమలో కూడా దేవుని స్తుతించే అనుభవం కలిగిన వాడు. అందుకే దేవుడు ఆయన్ని రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. అందుకే తెస్సలోనికి రాసిన మొదటి పత్రికలో మనం చదివితే 5వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతా ఉన్నాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట మనం చూస్తున్నాం. ప్రతి విషయము, ఒక విషయమునందే దేవుడు చెప్పలేదండి. ఏదో నీకు మంచి జరిగినప్పుడే ప్రభువా నీకు వందనాలని చెప్పడం కాదు కదండి. ఏదో మనం అనుకునేది మనం సాధించినప్పుడు ప్రభువా నీకు స్తోత్రాలని చెప్పడం కాదు. ఈరోజు చాలామంది ప్రజలు అలాగే అయిపోతా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలే ఇలా అయిపోతా ఉన్నారు. ఏదో దేవుడు ఇస్తేనే దేవునికి స్తోత్రం, ఇవ్వకపోతే ఏమి దేవుడు, మేము అనుకున్నాం కానీ దేవుడు ఏంటి ఇవ్వట్లేదు, దేవుని పైన నేరం మోపేస్తూ ఉంటాం కదండి. కానీ నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు పొందుకున్నా పొందుకోకపోయినా దేవుని పాదాల చెంత ప్రభువా నీకు వందనాలని చెప్పాలి. ఈ రోజుకి నాకు ఇది ఇచ్చావో, ఈ రోజుకి నాకు ఇలా నడిపించావు, నీకు స్తోత్రాలని చెప్పాలి కదండి. రేపేమి సంభవించునో మనకు తెలియదు, రేపేమి జరుగునో మనకు తెలియదు, రేపు ఉంటామో ఉండమో తెలియదు. రేపటి కొరకు మనం ఎందుకు చింతించాలి? ఈ రోజు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఈ రోజు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, ఈ రోజు ఇచ్చిన ఆహారమును బట్టి, ఈ రోజు ఇచ్చినటువంటి ఆశీర్వాదమును బట్టి నీవు నేను సంతోషించి దేవుని స్తుతించాలే తప్ప ఈ లోకంలో ఇంకా నాకు కావాలి, అది కావాలి, ఇది కావాలి, రేపటి కొరకు అది కావాలి, రేపటి కొరకు ఇది కావాలని దాచుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఎందుకంటే రేపు నీవు ఉంటావో లేదో, నువ్వు మరణించిన తర్వాత అవి ఎవరి వశమవుతాయి, అవి ఎవరి దగ్గరికి వెళ్తాయి, ఎవరు వాటిని తీసుకుంటారు? జాగ్రత్త, నువ్వు అనుభవించలేవు. అందుకే నీ ఊపిరున్నప్పుడే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, జ్వరం వచ్చినా, వ్యాధి వచ్చినా దేవుని సన్నిధిలో కనిపించాలి, దేవుని స్తుతించాలి, దేవుని గణపరచాలి. యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి గల కారణము, యోబు ఏం చేసేవాడంటే శ్రమలలో కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. యెహోవా నాకు ఇచ్చాడు, యెహోవానే తీసుకెళ్ళిపో. నా తల్లి గర్భంలో నేను వచ్చినప్పుడు నేనేమి ఇవేమి తీసుకురాలే, తీసుకొచ్చావా నీవైనా నేనని ఎవరము కూడా తీసుకురాలే. తల్లి గర్భంలో నీవు నేను ఏమి తీసుకుని రాకుండా వచ్చామో, మళ్ళా రేపు చనిపోయిన తర్వాత కూడా ఏమి తీసుకొని పోకుండా వెళ్ళిపోతాం. జాగ్రత్త. మరి అట్లాంటప్పుడు ఈ యొక్క ఏమి తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితిలో మరణించినప్పుడు ఏమి తీసుకెళ్ళలేనటువంటి అనుభవంలో ఉన్నటువంటి మనము ఈ లోకానుసారమైనటువంటి ఆశల కొరకు ఎందుకు పరుగులు తీస్తూ ఉన్నావు? అనేకమైన వాటిని సంపాదించుకున్నట్టుకు ఎందుకు నీ జీవితాన్ని త్యాగం చేస్తూ ఉన్నావు? దేవుని కొరకు నువ్వు నిత్యము ఉండడానికి ఇష్టపడితే, దేవుని పాదాల చెంత ఆయన స్తుతించు బద్దులముగా ఉంటే దేవుడే నీకు రావాల్సిన దీవెనలు ఇస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20 వచనాన్ని చదివితే, సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట అక్కడ చూస్తున్నాం. సమస్తమును గూర్చి ఇందాకలు అన్నాడు కదా, ప్రతి విషయమునందును బాధ వచ్చినప్పుడు బాధపడుతూ ఉండడం కంటే, లేకపోతే కష్టం వచ్చినప్పుడు కష్టంలో పడిపోయాను అని బాధపడుట కంటే, లేకపోతే నీకు మంచి జరిగినప్పుడు దేవునికి స్తుతించుట కంటే, బాధ వచ్చినా కష్టం వచ్చినా మంచి జరిగినా మంచి జరగకపోయినా దేవుని స్తుతించే వారం ఉండాలని రెండోది ఇక్కడ అంటున్నాడు. ఏమిటంటే సమస్తమును గూర్చి, నీకు కలిగిన సమస్తమును గూర్చి దేవునికి స్తుతించాలి. దేవా నాకు మంచి వస్త్రం ఇచ్చావు, దేవా మంచి ఆహారం ఇచ్చావు, నీకు వందనాలు. దేవా మంచిగా ఈరోజు నా ప్రయాణం అంతటిని కాపాడావు, నీకు వందనాలు. నా చదువులలో నువ్వు కాపాడావు ప్రభు, నీకు వందనాలు. ఈరోజు నేను చాలా దూర ప్రాంతం వెళ్ళి వచ్చాను, నీకు వందనాలు. దేవా ఈరోజు ఇదిగోనైనా ఈ పని చేసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చావు, నీకు వందనాలు. ఇలాగా ప్రతి విషయమునందును కూడా, సమస్తము విషయములో కూడా నీవు నేను దేవుని స్తుతించబద్దులమై ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటంటే ఆయన శ్రమలో కూడా దేవుని స్తుతించే అనుభవం కలిగిన వాడు. ఇంకొక విషయాన్ని చూద్దాం. అదే యోబు గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే 29వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు తర్వాత మీరు చదవండి. 12వ వచనం నుండి 16వ వచనం వరకు, 29వ అధ్యాయము 12 నుండి 16 వచనం వరకు మీరు తర్వాత చదివితే అక్కడ యోబుని గూర్చి ఏమని రాయబడుతుందంటే, మేలు చేసే గుణము కలిగిన వాడు. తన స్నేహితులకి అక్కడ ఉంటున్న అనేక మంది జనాలకి ఆయన ఏం చేస్తున్నాడంటే మేలు చేస్తూ ఉన్నాడు. మేలు చేసే గుణము కలిగిన వాడు.
యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డానికి ప్రధానమైన ఏడవ కారణం ఏంటో తెలుసా? ఆయన మేలు చేసే గుణము కలిగిన వాడు, మేలు చేసేవాడు. ఈరోజు మన జీవితాలలో ఆలోచన చేస్తే నువ్వు ఎంతమందికి మేలు చేస్తూ ఉన్నావు? ఎంతమందికి మేలు చేసావు నువ్వు? నీ గుండె మీద చేసుకొని చెప్పగలుగుతున్నావా? నిజముగా అదే, నేను పలానా వ్యక్తికి నేను మేలు చేశాను, పలానా వ్యక్తికి నేను సహాయం చేశాను, పలానా వ్యక్తికి నా దగ్గర ఉన్నది వాడికి ఇచ్చాను, పలానా వ్యక్తి ఆకలితో ఉంటే వాడికి ఆహారం ఇచ్చాను, పలానా వ్యక్తికి అవసరమైతే నేను డబ్బులు ఇచ్చాను, పలానా వ్యక్తికి ఆదుకున్నాను, ఆదరించానని ఎవరి కొరకైనా నువ్వు చెప్పగలుగుతా ఉన్నావా ఈరోజు? దేవుడు అంటున్నాడు, బీదలను, దిక్కులేని విధవరాండ్రలను మనం ఆదరించాలి, వారికి సహాయము చేయాలి. అప్పుడే దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఇక్కడ యోబు చేస్తున్న పని ఏంటంటే అనేక మందికి మేలు చేసే గుణము కలిగిన వాడు. అందుకే దేవుడు దీనిని రెండంతలుగా ఆశీర్వదించాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మేలు చేసే గుణము కలిగిన వాడు. చాలాసార్లు మనము ఇతరులకు కీడు చేస్తామే తప్ప మేలు చేసే గుణం మనలో ఎప్పుడూ కనిపించదు. అమ్మో, మేలు చేస్తే వాడు గొప్పవాడైపోతాడేమో, వాడికి నేను పొగిడితే గొప్పవాడైపోతాడేమో కదండి. చాలా కుళ్ళు మనలో. ఒక వ్యక్తికి ప్రోత్సహిస్తేనే, ఒక వ్యక్తి మంచిగా చదువుతూ ఉన్నాడని, లేకపోతే మంచిగా వాక్యం చెప్తున్నాడని, లేకపోతే మంచిగా మందిరానికి వస్తున్నాడని, మంచిగా పాటలు పాడతాడని, మంచిగా మోకరించి ప్రార్థన చేస్తాడని, స్తుతిస్తాడని ఒక వ్యక్తికి మనం పొగిడితే అమ్మనైనా ఆడు నాకంటే గొప్పవాడు అయిపోతాడు అందరి దృష్టిలో అని చాలాసార్లు మనం కుళ్ళుతో, అసూయతో వారిని గురించి పొగడము, చెప్పుకోము. లేకపోతే ఒకడికి సహాయం చేస్తే వాడు పెద్దవాడైపోతాడేమో, ఒకడికి సహాయం చేస్తే నాకంటే గొప్పవాడు పెద్దవాడు అయిపోతాడేమో భయముతో చెయ్యము, మన చేతులు సాగవు. కానీ దేవుడు అంటున్నాడు, యోబు చేస్తున్న పని ఏంటంటే అనేక మందికి మేలు చేసే గుణము కలిగిన వాడు. నీ నా జీవితాలలో మేలు చేసే గుణం ఉన్నదా? మేలు చేయగలుగుతా ఉన్నామా? ఇక్కడ బైబిల్లో కొన్ని మాటలు మీతో చెప్పాలని ఇష్టపడుతున్నాను. కీర్తనల గ్రంథం 34:14 వచనం చదివితే, కీడు చేయటం మాని మేలు చేయమనే మాట కనబడుతుంది. కీడు చేయడం మానే. అనేక మంది కీడును తలపెడుతున్నావు, నువ్వు కీడు చేయాలని పరుగులు తీస్తున్నావు, దానిని విడిచిపెట్టాలంటూ ఉన్నాడు దేవుడు. దాన్ని విడిచిపెట్టి మేలు చేయడానికి ప్రయాసపడు, మేలు చేయి. 10 మంది చెప్పుకుంటారు. మేలు చేస్తే వాడు మరణించిన వరకు గుర్తు చేసుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు కీడు చేస్తే చచ్చినంత వరకు మర్చిపోడు. ఈడు నాకు పలానా రోజు కీడు చేశాడు, ఈడు నాకు అన్యాయం చేశాడు, ఈడు నన్ను మోసం చేశాడని అనేక రకాలుగా మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. మేలు చేస్తే ఎప్పుడు నేను మర్చిపోడు, జ్ఞాపకం చేసుకో. రెండో విషయం చూస్తే సామెతల గ్రంథము 27:6 వచనం చదివితే, మేలును కోరి స్నేహితుడు గాయము చేయను. చాలాసార్లు స్నేహితులుగా ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే వారు మేలు కోరి గాయం చేస్తారు. దాన్ని నువ్వు బాధపడకు. ఎందుకంటే స్నేహితుడిగా ఉన్నాడు కనుక నువ్వు బాగుండాలని, సరైన విధానంలో నడవాలని గాయం చేస్తూ ఉంటాడు. దానిని గూర్చి నువ్వు బాధపడవసరం లేదు. నీ మేలును కోరే వాడు గాయం చేస్తాడు. హే, నా కోరుని గాయం చేశాడు, నన్ను బాధపరిచాడు, దుఃఖపరిచాడు, వీడు ఎందుకు ఇలాగ అయ్యాడని నువ్వు ఆలోచన చేయకుండా నా మంచి కొరకే వీడు నాకు చెప్పాడు, నా మంచి కొరకే నన్ను గద్దించాడని నువ్వు ఎప్పుడైతే ఆ గద్దింపుకు లోబడతావో, ఎప్పుడైతే వాడు చేసినటువంటి ఆ చెప్పినటువంటి మాటకి నువ్వు తునీకరించకుండా ఉంటావో, నీవు నేను మనం ఎవరమైనా సరే ధన్యులమవుతాం. ఎందుకంటే వారు మేలు కోరే కొన్ని మాటలు చెబుతూ ఉంటారు కదండి. మేలు కొరకు మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా అంటాడు కదా, లూకా సువార్త 6:27 వచనం చదివితే, మిమ్మల్ని ద్వేషించు వారికి ఏం చేయాలట? మేలు చేయండి అని అంటుంది. మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయండి. ద్వేషిస్తారు చాలామంది, ఏ ఈడా ఈమె అని అనేక రకాలుగా ద్వేషిస్తారు, లేనిపోని మాటలు అంటూ ఉంటారు, మన కోపం తెచ్చే మాటలు అంటూ ఉంటారు, బాధాకరమైన మాటలు అంటారు, దుఃఖకరమైన మాటలు అంటారు, అనేక రకాలుగా మనల్ని నిందించి అవమానపరిచే మాటలు అంటారు. అట్లాంటప్పుడు వారికి మనము మనల్ని దూషిస్తున్నారని, మనల్ని ద్వేషిస్తున్నారని, మనం బాధపరుస్తున్నారని వారికి అవమానం చేయాలని, వారికి దుఃఖించాలని, వారు బాధపరచాలని మనం చూడకూడదు. వాళ్ళకి ఏం చేయాలంటే మేలు చేయాలి. అప్పుడు వారు సిగ్గుపడతారు. అయ్యో, వీడికి ఎంత దూషించాను, ఎన్ని మాటలు అన్నాను, ఎన్ని విధాలుగా తిట్టుకున్నాను, ఎన్ని విధాలుగా వీడి గురించి లేనిపోనమని చెప్పాను, అయినా నన్ను ప్రేమించుతూ ఉన్నాడు కదండి. దావీదు ఏం చేశాడు? తన స్నేహితుల్ని ఏం చేస్తా ఉన్నాడు? వారిని ఎంత ప్రేమించినా సరే, దావీదు తన శత్రువులు ఎంత ప్రేమించినా సరే వారు ఏం చేస్తున్నారు? దావీదుని అవమానపరుస్తూ ఉన్నారు, బాధపరుస్తూ ఉన్నారు, బలహీనత చెందిస్తూ ఉన్నారు, ఎక్కడ దొరుకుతాడా అని చూస్తూనే ఉన్నారు. జాగ్రత్త, నీవు ఒకవేళ ఆ విధంగా ఉన్నావేమో, నువ్వు ప్రేమించే వారులుగా, ప్రేమించే లక్షణము కలిగిన వాడవుగా ఉండాలి. దేవుని నమ్ముకున్న బిడ్డవు కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఏ విధమైన ప్రేమను చూపించాడో ఆ విధమైన ప్రేమను చూపించాలి. మేలు చేయాలి, మేలు చేయాలి, మేలు చేసేవారముగా ఉండాలనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మూడవ పత్రిక, యోహాను పత్రిక, మూడవ యోహాను పత్రిక మొదటి అధ్యాయం 11 వచనాన్ని చదివితే, మేలు చేయువాడు దేవుని సంబంధి అనే మాట ఉంది. దేవునికి స్తోత్రం. మేలు చేయువాడంట దేవుని సంబంధి. మరి ఇప్పుడు నువ్వెవరి సంబంధో చూసుకో. నువ్వు మేలు చేస్తే దేవుని సంబంధిగా ఉంటావు, దేవునికి సంబంధంలో ఉంటావు, దేవుని సంబంధంలో నువ్వు ఉంటావు, దేవునికి దగ్గరగా ఉంటావు. కీడు చేస్తే ఎవరి సంబంధం అని నువ్వే తెలుసుకోవాలి. ఎవరి సంబంధి? అపవాది సంబంధి, సాతానుగాడి సంబంధి అయిపోతావు. కీడును విడిచి మేలును చేద్దాం.
మేలు చేస్తూ దేవుని సంబంధిగా మనం పిలుచుకుందాం. దేవునితో మనము నేను దేవుని సంబంధి, దేవుని బిడ్డను అనేది గర్వంగా ముందుకు వెళ్దాం. అనేక మంది చెప్పుకుంటారు, నువ్వు చేసిన మేలును బట్టి నిజముగా ఆయన క్రైస్తవ బిడ్డడు, క్రైస్తవురాలు ఆమె, దేవుని నమ్ముకున్న బిడ్డ అది అని చెప్తారు. ఎందుకంటే నీవు నిన్ను చేసిన మేలులు, నీవు నేను చేసిన గొప్ప పనులు, నీవు నేను చూపించిన ప్రేమ, ఇవన్నీ చూస్తూ వాళ్ళు మనలో యేసయ్యను చూస్తారు. తద్వారా దేవుని నామము మహిమపరచబడుతుంది. అంతేకాకుండా నీకు ఆశీర్వాదం వస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియా దేవుని బిడ్డలారా, నీవు నేను మేలు చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇద్దాం. అనేక మందికి మేలు చేద్దాం. నిన్ను గాయపరుస్తూ ఉన్నారా? నిన్ను బాధిస్తూ ఉన్నారా? నిన్ను దుఃఖపరుస్తూ ఉన్నారా? నిన్ను వేలన చేస్తూ ఉన్నారా? అవమానపరుస్తూ ఉన్నారా? అయినా సరే దేవుని కొరకు మేలు చేస్తూ, దేవునిలో అనేక మందికి నడిపించడానికి అనేక మందికి మేలు చేస్తూ దేవుని బిడ్డగా నువ్వు సాక్షిగా నిలబడితే గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. అందుకే యోబు చేస్తున్న పని ఏంటంటే అనేక మందికి మేలు చేసే గుణము కలిగిన వాడే కనుక రెండంతలుగా దేవుడు తనని ఆశీర్వదించాడు అనే మాటను మనం చూడగలుగుతా ఉన్నాం. రెండంతలుగా ఆశీర్వదించడానికి గల ప్రధాన కారణము మేలు చేసేవాడు. పేతురు పత్రికలు అంటాడు కదా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని చదివితే, కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుటయే బహు గొప్పది అని అంటూ ఉన్నాడు, బహు మంచిది అని అంటూ ఉన్నాడు. కీడు చేసి శ్రమపడే కంటే మేలు చేసి శ్రమపడుట మేలు అక్కడ అంటున్నాడు పేతురు భక్తుడు. నిజమే, కీడు చేసి శ్రమ పడితే ఏం ప్రయోజనం? అదే మేలు చేసి శ్రమ పడితే నీకు ఆశీర్వాదం కదండి. మేలు చేస్తూ నువ్వు శ్రమ పడితే నీకు ఆశీర్వాదం. ఈరోజు యోబు రెండంతలుగా దీవించబడడానికి, రెండంతలుగా ఆశీర్వదించబడడానికి ప్రధానమైనటువంటి 3 కారణాలు మనం చూడగలిగాం. ఇప్పుడు మొట్టమొదటిగా అరుణోదయమున లేచే ప్రార్థన చేసే అనుభవం కలిగిన వాడు, రెండోదిగా శ్రమలో కూడా స్తుతించే అనుభవం కలిగిన వాడు, మూడోదిగా మేలు చేసే గుణము కలిగిన వాడు. మొత్తం మనము గత ఎపిసోడ్లో 4, ఈ ఎపిసోడ్లో 3, మొత్తం 7 విషయాలు మనం నేర్చుకున్నాం. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి కనుక దేవుడు యోబుని రెండంతలుగా ఆశీర్వదించాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీకు వందనాలు. చదువుకున్న మాటలు నాతో మాతో మాతో మా అందరితో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు.
మా హృదయాలు ఫలించండి. వాటి ప్రకారం జీవించే మనసును మాకు ఇవ్వండి. నీ చిత్తాన్ని జరిగించే వారం ఉండడానికి సాయం చేయండి. యోబు రెండంతలుగా ఆశీర్వదించబడడానికి గల కారణాలను మేము చూస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మా జీవితాల్లో కూడా మాకు ఆశీర్వాదం కావాలి. మేము కొంచెమైనా యోబులా కాకపోయినా కొద్దిగైనా మా జీవితాలలో మార్పు రావడానికి సహాయం చేసి, తను చేసిన పనిలో కొన్నైనా మేము చేయడానికి సహాయం చేసి నడిపించమని, మీరే మహిమ తెచ్చుకోనమని, ఈ మాటలు విని బిడ్డలందరినీ మీరు దీవించమని, రావాల్సిన దీవెన ఆశీర్వాదం మెండుగా మెండుగా మీరు దయచేయమని, మీరే మహిమ తెచ్చుకోనమని యేసు నామమున ఈ మనవులన్నీ అడిగి పొందున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise Lord. God bless you. దేవుడు మేము దీవించును గాక. ఆమేన్.